Hi friends, welcome to Sri Laxmi Fashions. అసలు డీప్ నెక్ బ్లౌజులు అంటే ఏంటో చెప్తానండి. డీప్ నెక్ బ్లౌజులు అంటే ఈ మనకు నెక్ డీప్ నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్, టెన్ ఇంచెస్, ఇలా లెవెన్ ఇంచెస్ ఇలా ఉంటే వీటిని డీప్ నెక్ బ్లౌజులు అంటాం. ఈ డీప్ నెక్ బ్లౌజులకి మనకి నడుము లూజ్ ఎంతైతే ఉందో, నడుము లూజ్ ఎంత ఉంది, ఎయిట్ ఇంచెస్. ఈ నడుము లూజ్లో చిన్న సైజ్ అంటే థర్టీ కంటే చిన్నవన్నీ చిన్న సైజు బ్లౌజులు, థర్టీ వన్ కంటే పైనవన్నీ పెద్ద సైజు బ్లౌజులు. ఇలా డీప్ నెక్ ఉన్నప్పుడు మనం ఈ నడుము లూజ్ ఆధారంగా చెస్ట్ లూజు తీసుకోవచ్చు. చిన్న సైజు వారికైతే చెస్ట్ లూజ్ ఇక్కడ ఎయిట్ ఇంచెస్ ఉంది కదా, ఇలా వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఎంత, తొమ్మిది ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. అదే పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి, ఒకటి పావు ఇంచులు యాడ్ చేసుకోవాలి చెస్ట్ లూజు. ఇలా నడుము లూజ్లో నుంచి చెస్ట్ లూజు ఇలా మార్కింగ్ చేసుకోవచ్చండి.